వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న సోమనాథ్ మందిరం ఎన్నో దాడులని తట్టుకొని ఎదుర్కొని నిలబడగలిగింది. వెయ్యి సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ సోమనాథ మందిరం అనేది భారత ఆత్మకి ఒక ప్రతీక అని మాట్లాడారు. ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన గజ్నీ మహమ్మద్ వెయ్యి ఇరవై ఆరవ సంవత్సరంలో సోమనాథ మందిరాన్ని మొత్తం డిస్ట్రాయ్ చేశాడు. మధ్యలో వచ్చిన చాలా మంది రాజులు ఆ టెంపుల్ ని రీకన్స్ట్రక్షన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ దాడులు చేశారు. అలా రిపీట్ అవుతూ అవుతూ లాస్ట్ లో ఔరంగజేబు ఈ సోమనాథ్ మందిరాన్ని పూర్తిగా నామరూపాలు లేకుండా ధ్వంసం చేశాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మళ్ళీ సోమనాథ మందిరాన్ని మొదలు పెట్టింది ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అదే టైంలో పాకిస్తాన్ రేడియోలో పెద్ద ప్రచారం జరుగుతుంది, భారత్ లో ఉండే సోమనాథ్ దేవాలయాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని, ఇది ఇస్లాం మతానికి పెద్ద థ్రెట్ అని. సేమ్ అయోధ్య స్టోరీ, గుడెందుకు, ఒక స్కూల్ కట్టొచ్చు కదా, హాస్పిటల్ కట్టొచ్చు కదా అన్నారు కదా ఆ రోజు అయోధ్య కట్టేటప్పుడు కొంతమంది మహానుభావులు. అదే ప్రశ్న ఈ రోజు నెహ్రూ గారు వేశారు, ఇంత డబ్బు పెట్టి ఎందుకు చేస్తున్నారు, ఇప్పుడు ఆ గుడి అవసరమా అని. పాకిస్తాన్ ప్రధానమంత్రికి లెటర్ రాస్తూ my dear Nawab జాదా అని ప్రేమగా మీ వైపు ప్రచారం చేస్తున్నారు, మేము ఎలాంటి గుడి కట్టట్లేదు, మీ రేడియోని కొంచెం కంట్రోల్ చేసుకోండి, మా దగ్గర ఎలాంటి గుడి కట్టట్లేరు, నేను కట్టనివ్వను కూడా అని అష్యూరెన్స్ ఇచ్చాడు. అరే పాకిస్తాన్కే సంబంధం, ఆయనకి నెహ్రూ అష్యూరెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? మన దేవాలయాన్ని ఎవరో వచ్చి పడేస్తే మనం రీకన్స్ట్రక్షన్ చేసుకుంటే బయటి వాళ్ళకి ఏం ప్రాబ్లం? నెహ్రూ అనే మహానుభావుడు ఇంకా ఏమేం చేశాడో చూడండి. ఇవన్నీ రెండు మూడు రోజుల క్రితం బయటపడ్డ అఫీషియల్ ప్రూఫ్స్. దేశంలో ఉండే అందరు సీఎంలకు ఒక లెటర్ రాశాడు, సోమనాథ దేవాలయాన్ని మళ్ళీ కడుతున్నారు, భారతదేశంలోని హిందువులంతా కలిసి భారతదేశంలో ఒక రిలీజియన్ పెంచడానికి ట్రై చేస్తున్నారు, మీరు ఒక ముఖ్యమంత్రిగా దానికి సపోర్ట్ చేయొద్దు, ఇలా చేస్తే ఇండియా ఇమేజ్ దెబ్బతింటుంది అని రాశాడు. యూనియన్ మినిస్టర్ కేఎం మున్షి కూడా ఒక లెటర్ రాశాడు. ఇదంతా ఎందుకంటే పటేల్ గారికి ఎదురు చెప్పే ధైర్యం నెహ్రూకి లేదు. పటేల్ గారిని తప్ప అందరినీ ప్రశ్నిస్తున్నాడు, గవర్నమెంట్ సొమ్మును ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అని. పటేల్ గారు అండ్ కేఎం మున్షి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గవర్నమెంట్ సొమ్ము నుండి పది పైసలు కూడా తీసుకోవట్లేదు, అంతా ప్రజల నుండి మాత్రమే వస్తుంది అని. మళ్ళీ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి లెటర్ రాశారు. అప్పుడు ఆయన వైస్ ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్ గురించి కంప్లైంట్ ఇచ్చారు, ఎందుకు ఈ తలనొప్పి తీసుకొస్తున్నారు అని. ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి వెళ్తున్నాడు, నేను వెళ్ళొద్దని చెప్పినా కూడా నా మాట పట్టించుకోవట్లేదు అని. ఆ తర్వాత చైనాలో ఉండే ఫారెన్ మినిస్టర్ కేఎం ఫణిక్కర్ గారికి కూడా లేఖ రాశారు, మీ రేడియోల్ని కంట్రోల్ చేసుకోవాలి అని. ఆ తర్వాత ఫారెన్ సెక్రటరీకి రాశారు, చీఫ్ మినిస్టర్ సౌరాష్ట్రకి రాశారు, జామ్ సాహెబ్ దిగ్విజయ ఇన్ సైన్, ఇది నవనగర్ అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ లో భాగం, వాళ్ళకు కూడా రాశాడు. Secretary minister of external affairs కూడా రాశాడు. ఈయనకి ఎందుకు అంత అర్థం కాదు. దేవాలయం కట్టే వాళ్ళు ఒక రిక్వెస్ట్ చేశారు, అన్ని దేశాల నుంచి కొంచెం కొంచెం వాటర్ తీసుకురండి దేవాలయం యొక్క బునాదిలో పోయడానికి అని. వెంటనే నెహ్రూ గారు సెక్రటరీ మినిస్టర్ యశ్వదత్ గారికి లెటర్ రాసి, పటేల్ గారు ఎవరెవరికైతే లెటర్ రాశారో, ఏ ఏ దేశాల నుంచి వాటర్ తెమ్మని చెప్పారో వాళ్ళందరికీ లెటర్ రాయండి, వాటర్ ఇవ్వొద్దని అని. హిందుత్వం అంటే మరి ఇంత కోపమా నెహ్రూకి? మన సింధు నది నుండి నీరు తీసుకొచ్చి లింగంపై పోద్దాం అనుకున్నారు. వెంటనే నెహ్రూ పాకిస్తాన్ హై కమిషన్ కుప్చంద్కి లెటర్ రాసి పాకిస్తాన్ కి చెప్పండి ఇండియాకి నీళ్లు ఇవ్వొద్దని అని చెప్పాడు. ఈ వెధవ చేసిన ఈ పనికి పటేల్ గారు ఎప్పుడు కూడా విశ్వాసం కోల్పోలేదు. ఈవెన్ పటేల్ గారు చనిపోయిన తర్వాత కూడా నెహ్రూ అందరి క్యాబినెట్ మినిస్టర్ల